ముందే ఊహించిందే, కొన్నాళ్ల నుంచి వినపడతా ఉన్నాయి ఎమ్మెల్సీ పదవికి మర్రి రాజశేఖర్ గారు రాజీనామా చేయబోతున్నారు ఐదు అని చెప్పి కొన్నాళ్ల నుంచి వినపడతా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా దూరంగా ఉండే అవకాశం కూడా కనపడతా ఉంది ఐదు అని చెప్పి కొన్నాళ్ళ నుంచి అయితే పెద్ద ఎత్తున అయితే మీడియా సర్కిల్స్లో అయితే వినపడతా ఉన్నాయి. ఆ మధ్య గుంటూరు స్థానిక నేతలతోటి మీటింగ్ ఏర్పరచుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మర్రి రాజశేఖర్ గారు కూడా పెద్ద కనపడలేదు, అక్కడికి రాలేదు. కాకపోతే నిన్నైతే మాత్రం ఆ శాసనమండల శాసనమండలి సభ్యులతోటి కలిసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, శాసనమండలి స్పీకరు, తర్వాత వీళ్ళందరూ కలిసి ఫోటో దిగినప్పుడు ఈయన ఉన్నారు. మరి ఏమైందో ఏమో పొద్దున్నే రాజీనామా అనేది ఆయన చెప్పడం జరిగింది. కొన్నాళ్ళు ఆగుతారేమో అనుకున్నారు, కానీ బహుశా ఆయన అయితే మాత్రం వెంటనే రాజీనామా అయితే చేయడం జరిగింది. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నలుగురు అయ్యారు రాజీనామా చేసిన వాళ్ళు. ఇప్పుడు ఈయన వచ్చేసి ఐదు ఐదో వ్యక్తి. పోతుల సునీత గారు, కళ్యాణ చక్రవర్తి గారు, కర్రి పద్మశ్రీ గారు, జయమంగళ వెంకటరమణ గారు. ఈ జయమంగళ వెంకటరమణ గారు, పోతుల సునీత గారు గతంలో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వచ్చి ఇటు వచ్చారు. ఏమైందో ఏమో రాజశేఖర్ గారు అయితే మాత్రం రెండు వేల నాలుగులో చిలకలూరుపేటలో రాజశేఖర్ రెడ్డి గారి మద్దతుతోటి ఎమ్మెల్యేగా గెలిచారు నాడు. ఇండిపెండెంట్ నుంచున్న రాజశేఖర్ రెడ్డి గారికి బాగా క్లోజ్గా ఉండేవాడు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన రెండు వేల పద్నాలుగులో నించున్నట్టుంది రాజశేఖర్, మన వైసీపీ తరఫున కూడా ఓడిపోయాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో చిలకలూరుపేట విడదల రజనీ గారికి ఇవ్వడం జరిగింది. తర్వాత ఆయన అప్పుడు అసంతృప్తిగా ఉన్నాడని వార్త వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఇచ్చి చట్టసభల్లో తీసుకుంటానని మాట ఇచ్చారు. అందులో ఇచ్చిన మాట ప్రకారం మర్రి రాజశేఖర్ మర్రి రాజశేఖర్ గారిని ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చారు. ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చాక పూర్తి స్థాయిలో ఆయన అప్పటికి కూడా అసంతృప్తి అనేది లేదు. మొన్న ఈ మధ్య మళ్ళీ విడదల రజనీ గారిని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఈయన అసంతృప్తికి లోనయ్యారని ఏదో కొన్ని మాటలైతే వినపడ్డాయి. కానీ ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆయనకి ఇచ్చిన మాట అయితే చాలా వరకు నిలబెట్టుకున్నాడు. ఎమ్మెల్సీ చట్టసభల్లో అవకాశం ఇస్తాను ఐదు అని చెప్పినప్పుడు ఇచ్చేశారు కదా.